పనుకొని ఉంటారు. శ్రీ కోదండరాముడు స్వామి మెట్ల మార్గం. మార్నింగ్ వ్యూ పాయింట్ అయితే చూడండి. అండ్ ఇప్పుడు మెట్ల పైకి వెళ్దాం. ఇదేదో మండపం, అఖండ దీపం అనుకుంటా.
అట్లా పోవాలంటే తెల్లారుకో.
ఆడ కనిపిస్తుంది, సుమారుగా పోవాలి. మెట్లు కూడా చాలా చిన్నవి, మాల పెద్దగానే ఉన్నాయి. మాలది కొన్ని చోట్ల చిన్నగా ఉంటాయి.
నేను లైవ్ పెట్టు.
లైవ్లోకి ఎవరు రారు. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 5:38 మార్నింగ్. చక్కగా ఉన్నాయి మెట్లు.
ఈడున్నాడు చూడు.
కింద వ్యూ పాయింట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం అయితే కొండపైన ఉన్నాం. బుక్కరాయ సముద్రం వ్యూ పాయింట్. వా, ఇంకా పైకి ఎక్కితే భలే కానేస్తుంది వ్యూ పాయింట్ ఇది. లైటింగ్ చూడండి ఎలా ఉన్నాయో. మెట్లు అయితే స్ట్రైట్గా ఉన్నాయి.
ఎన్ని మెటుకులు ఉన్నాయో రాయలేదు తెలియదు.
300 ఉంటాయి.
రాసింటారు అడని కనిపించండి మనకి.
కౌంట్ చేసుకో.
మెటికే చూడండి ఎట్లా ఉందో, పెద్దగానే ఉన్నాయి మెటికలు అయితే ఎక్కేకి.
మనం చూసింది కదా దారి, అదే ఇదండి.
అదే ఇది మన గూగుల్లో తెచ్చిన. ఇక్కడ నుంచి క్రాస్ ఉన్నాయి మెటికలు. చుట్టూ కొండ, మధ్యలో మెట్ల మార్గం.
డైలాగ్ ఉంటుంది చూడు,
అవును,
నడుమిట్ట పాదకర్త. ఆ డైలాగ్
డైలాగులు భలే వస్తాయప్పా, నేర్చుకోవాలి డైలాగులు మనం కూడా. కూర్చోడానికి కూడా సైడ్కి ఇట్లా ఉంది అరుగు మాదిరి.
చెప్పింటావా? లైట్లతో కలకల కలకల
మరొకసారి వ్యూ పాయింట్ అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి లైటింగ్స్ కలకలాడిపోతుంది టౌను. సిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మార్నింగ్ వ్యూ ఇది.
మార్నింగ్ 5:40 ఉంది.
అదిగోండి బుక్కరాయ చెరువు, సముద్రం చెరువు అది.
సన్ రైజ్ ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూడండి ఎదురుగా
మనం మాట్లాడే మాటని కట్ చేయాలి మధ్యలో.
సన్ రైజ్ ఎంజాయ్ చేయొచ్చు బాగా. ఇక్కడ సన్ రైజ్ ఎంజాయ్ చేయడానికి మేమైతే వచ్చాము ఇక్కడికి. మీకు చూపిస్తాను చూడండి సన్ రైజ్ని.
కొంచెం మా కష్టం గుర్తించండి.
వ్యూ పాయింట్ అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్గా అంత అయింది.
ఏం బ్యూటిఫుల్ మన గార్డెన్ రసాలు.
ఆ సైడ్ అయితే చూడండి బుక్కరాయ సముద్రం చెరువు చాలా బ్యూటిఫుల్గా అయితే కానిస్తుంది. సిటీ కూడా లైటింగ్తో మెరిసిపోతూ ఉంది. City view point. ముడుపులు అయితే కట్టినారు ఇక్కడ చూడండి. కొన్ని కొన్ని చోట్ల ప్లెయిన్గా ఉంది, మెట్లు లేకుండా.
గుడి అయితే చూపిస్తాను చూడండి. గుడి అయితే అక్కడ ఉంది చూడండి.
నిజంగా దగ్గుబాటు.
Water tank.
తలకాయ ఫాల్చుకుని వీడు కూడా కుక్కుకుంటా చేసినాడే.
ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ చూపిస్తాను చూడండి. టెంపుల్ అయితే చూడండి. విజిట్ చేయాల్సిన టైం వచ్చేసి 7 కంట. మీకు 7 తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇటు సైడ్ వెళ్దాం రండి. ఊ పాయింట్ అయితే చూద్దాం. ఊ పాయింట్ ఈ పాయింట్ కొన్ని కాదు, ఇట్లా వెళ్ళొచ్చు కొండ పైకి. మరి ఇట్లా ఉంది, ఇటు సైడ్ వెళ్దామండి. మేబీ ఆ కొండ వైపు వెళ్తుంది అనుకుంటా ఇది. దా దా
మన గుడ్డివాడు వచ్చింటే ఇంకా అడిగిన.
ప్లెయిన్గా ఉంది ఇక్కడ. ఓ ఇదే కార్లో వచ్చేది అనుకుంటా, రోడ్డు మార్గం ఇది. ఇక్కడ ఆడ ఉంది, బైక్స్ కూడా రావచ్చు. మేము వచ్చే మెట్ల మార్గం నుండి వచ్చినాము. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. మీకు కొంచెం చూపిస్తాను చూడండి. కొండ చూడండి ఎలా ఉన్నాయో, వెళ్ళిపోతా వచ్చు. దారి అదే ఇటు సైడ్ ఉంది. వ్యూ పాయింట్ అయితే చూడండి, కొండపైన చూపిస్తాను మీకు. చూడండి ఎలా చిన్నగా కనిపిస్తున్నాయి ఇండ్లు, కిందనే పచ్చటి పొలాలు. చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది లొకేషన్. వ్యూ పాయింట్ అయితే చూడండి, బుక్కరాయ సముద్రం చెరువు. వ్యూ పాయింట్ అయితే దద్దరిల్లిపోయింది అసలుకి. అవును చూడండి, వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
పైకి ప్రవేశం.
అదే ఇంటే కరెంటు, త్రాగునీరు, పైకి ప్రవేశం లేదంట. ఏమన్నా కరెంటు ఏమైనా పనిచేస్తుంటారు. పోలీసులు రిపరేటరీ రూమ్ దేవరకొండ. దశమావరణలో పాదరక్షలు వదలరాదు.
chakri.
స్వామివారి ముఖద్వారం తీసి చూస్తానండి. ఉత్తర ముఖద్వారం స్వామివారిది. ప్రజెంట్ ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉన్నారు.
ఇంకా రాలేదే.
7 గంటలకు వస్తుంది అది సన్ రైజ్ తక్కువ.
ఏమైతుంది మెట్ల అది కరెక్ట్ కదా? జూమ్ చేయకూడదు.
కళ్ళు సైడ్గా ఉంది స్వామి. ఓకే, గుడి అయితే మూసారు, కానీ చూపిస్తాను చూడండి. కోదండరాముడు. రాండి, ఇప్పుడు కిందికి అయితే వెళ్దాం. ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు. 7:30కి 7కి ఓపెన్ చేస్తారంట టెంపుల్. మేమైతే రిటర్న్ వెళ్తున్నాం.
చేతిలో కట్టి పెట్టుకోయినారు, లేకపోతే నేను మాట వింటలే.
బై అదే అట్లా తోకు ఎగురు. చూడండి ఎలా చేస్తుందో ఇది. దొంకేసి అవతలకి. ఏం చేస్తున్నావు కంపలో? చూడండి ఎలా ఆడుకుంటున్నాయి కోతులు.
క్లారిటీ ఎక్కువ ఉంది ఇది. వాళ్ళు కూడా మనకు అట్లా వ్యూ పాయింట్ చూసే.
నువ్వేమి ఆకులు తింటున్నావా? ఏమనలేదు నేనే.
చూడు చూడునా,
ఇందో మీ అన్న ఎంతలా ఉన్నావు చూడు.
చూడండి chakri bro.
View point sun rise ఇంకా రాలేదు సన్ను. ఇదే సన్ ఇంకా బయటకు వస్తూ ఉంటాడు. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి.
యానపురం
Okay bye. Devarakonda view point అయితే చూపిస్తాను చూడండి.
పోయిన యారు.
ఇప్పుడు కిందికి వచ్చేసినాం మనం పూరా. చూడండి మెట్ల మార్గం నుంచి మనం వెళ్ళాం అట్లా పైకి.
ఎంత పెడితే రేపు నెలకి ఎంత వచ్చిందో వెంటనే కలుపుతుంది.
వ్యూ పాయింట్ చాలా సూపర్గా ఉంది చూడండి కింద నుంచి. Okay bye friends.
Oppo A59 5G అంట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి.